సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవములు, దేవుడు ఆయనకు బయలుపరచు మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మార్కు 16:15. శిష్యులు ప్రభు పరలోకమునకు ఆరోహణమైన దానికి సాక్షులైరి. వారు ఆకాశం వైపు చూచుచుండగా ఇద్దరు మనుషులు వచ్చి వారితో, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? తిరిగి వెళ్ళి మీరేమి చూచితురో అది మనుషులతో చెప్పుడి. మీరు ప్రభు పరలోకమునకు ఎక్కిపోవుట ఎలాగూ చూచితురో మరలా ఆయన ఆ రీతిగానే వచ్చునని వారితో చెప్పుడి అని చెప్పిరి. శిష్యులను తన రెండవ రాకడ కొరకు సిద్ధపరచుటకై చివరిసారి ప్రభు బేతనియకు వెళ్ళెను. ప్రభు రెండో రాకడను గురించి సువార్తలలోను పత్రికలలోను 365 వచనములు ఉన్నవి. ఆయన వచ్చు పర్యంతము ఆయన మరణమును రాకడను జ్ఞాపకము చేసుకొనుటకై ప్రభు దినమున మనము బల్ల చుట్టూ కూడుకొనుచున్నాము. ప్రభు రాకడను మనము జ్ఞాపకం చేసుకొనుచు ఆ రాకడకు సిద్ధపడవలనని అనేకులను మనము హెచ్చరించుచు యేసుక్రీస్తు ప్రభువును గురించిన సువార్తను అనేకులకు ప్రకటించవలెను.